అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం అప్పలరాజపురం లలితాదేవి వృద్ధాశ్రమంలో శుక్రవారం ఉదయం విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బత్తుల తాతయ్యబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు దొండా నరేష్ టీడీపీ టౌన్ అధ్యక్షులు గారు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొని ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే rural health health care providers welfare association president Adari Srinivasarao గారు, వైస్ ప్రెసిడెంట్ ఏవి శ్రీకాంత్ గారు, జిల్లా సెక్రటరీ ఈదరాడ ఈశ్వరరావు గారు, విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వడ్డి సత్యారావు గారు ఆధ్వర్యంలో యాభై మంది వృద్ధులకు, వికలాంగులకు వైద్య పరీక్షలు చేసి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ఫ్లెక్స్ కొంచెం పైకి లాగరా ఫ్లెక్స్.
గౌరవనీయులు అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, హౌసింగ్ బోర్డు చైర్మన్ అయినటువంటి బత్తుల తాతయ్య బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఆయురారోగ్యాలతో మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుతూ ఈ దేవుడి కృప ఉండాలని కోరుకుంటూ జిల్లా అధ్యక్షులు ఆడారి శ్రీనివాసరావు గారు, ఉపాధ్యక్షులు ఏవి శ్రీకాంత్ గారు, ప్రధాన కార్యదర్శి ఈదరాడ ఈశ్వరరావు గారు గారు V S R charitable trust chairman Vaddi Satyarao గారు ఆశ్రమంలో సభ్యులందరూ అభినందించడం జరిగింది.
పెట్టుకుంటారులే కావాలంటేనే.
ఎలా ఉండు, ఎలా ఉండు.
అదిగో అక్కడ ఇద్దరు ఉండిపోయారు.
స్వామి చూడండి ఇటువైపు. స్వామి గోవింద స్వామి,
గోవింద స్వామి, ఇది చూడండి. హస్త హస్తాలు తావలేక పైకి తేల్చండి.
రమేష్ స్వామి, రమేష్ స్వామి.
మీకు ఫోన్ రావాలంటే పైకి చూడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.